ప్రవీణ్, బీఆర్ఎస్ గతంలో ఎంఆర్పిఎస్ నుంచి పనిచేసిన మిత్రుడు ప్రవీణ్ సార్ గారు కూడా మాట్లాడతారు.
ఈరోజు సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మండల కేంద్రంలో ఆపరేషన్ కగార్ను వ్యతిరేకిస్తూ, ఖండిస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహిస్తున్న తెలంగాణ ప్రజా ఫ్రంట్ సూర్యాపేట జిల్లా కన్వీనర్ అన్న కోటన్న గారికి, ఇక్కడ పాల్గొంటున్నటువంటి మన సంపతి సోమన్న గారు, సిపిఎం పార్టీ సీనియర్ జిల్లా నాయకుడు కడియం లింగన్న గారు, అదేవిధంగా తిరుమలగిరిలో సామాజిక ఉద్యమాలను పరిచయం చేసి మాలాంటి వాళ్ళందరికీ ఒక ఉపాధ్యాయ ఉద్యమ గురువుగా ఉన్నటువంటి మా అన్న సామాజిక తెలంగాణ మహాసభ రాష్ట్ర కన్వీనర్ అన్న కొత్తగట్టు మల్లన్న గారికి, అదేవిధంగా జై భారత్ అనేక రకాల సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ మా అందరి దిక్సూచిగా ఉన్న అన్న రామ్సేట్ అన్న గారికి, అదేవిధంగా తమ్ముడు విజయ్ నాయక్ గారికి, అదేవిధంగా పుష్పాక ఉదయన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు, ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ నేను కందుకూరి ప్రవీణ్, బీఆర్ఎస్ పార్టీ సూర్యాపేట జిల్లా నాయకునిగా అనేక రకాల సామాజిక అంశాలను పంచుకుంటూ ఇక్కడ ఉద్యమ నాయకునిగా ఉన్నా. మరీ ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం ఏదైతే ఉందో ఆపరేషన్ కగార్ ఛత్తీస్గఢ్లో ఆ కర్రెగుట్టలో నిర్వహిస్తున్నటువంటి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసీలు కావచ్చు, గిరిజనులు కావచ్చు, వారి వారి హక్కుగా వారి ఆత్మగౌరవ ఎజెండాగా జీవిస్తున్నటువంటి వారి వారి నివాస ప్రాంతాలను అనేక రకాల ఖనిజాల రూపంలో కానీ అక్కడ ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టేందుకు భాగంగానే అక్కడ ఉన్నటువంటి ఆదివాస గిరిజన ప్రాంత ప్రజలను భయపెట్టే విధంగా మావోయిస్టుల పేరుతో ఏరివేతలు చేసి నకిలీ ఎన్కౌంటర్లతోని అక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి అక్కడి నుంచి తరిమేసి అక్కడ ఉన్న సంపదను తీసుకుంటందుకే, ప్రైవేట్ కంపెనీలకు కొల్లగొట్టేందుకే ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేస్తుందో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకమని, అదేవిధంగా పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాల్లో కూడా పేదలు ఉన్నటువంటి వారందరికీ సమాన హక్కులు కల్పాలని చెప్పి ఏదైతే కోరుకున్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచే విధంగా వారి హక్కుల కోసం కొట్లాడుతున్న మావోయిస్టులను ఏరివేసే విధంగా ఏదైతే సుమారు ఇప్పటి వరకు ఛత్తీస్గఢ్ కావచ్చు, మన తెలంగాణ ఆ సరిహద్దు ప్రాంతాల్లో చేస్తున్నటువంటి నకిలీ మావోయిస్టు ఎన్కౌంటర్ల పేరు మీద 120 మంది ప్రజల కోసం కొట్లాడుతూ వారి కోసం ప్రాణాలు అర్పించినటువంటి 120 మంది మావోయిస్టులకు కానీ, అక్కడ ఆదివాసీ ప్రాంత ప్రజలకు కానీ, అమరులైన వీరులకు కానీ నివాళులు అర్పిస్తూ ఇకనైనా ఈ కేంద్ర ప్రభుత్వం మా తెలంగాణ ప్రాంతంలోని భూభాగంలో తెలంగాణ పోలీసు వారు మాకేం సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, మాకు సమాచారం లేదు, ఆ ములుగు జిల్లాలో ఏ రకంగా ఎన్కౌంటర్ చేస్తున్నారో, కూమింగ్ చేస్తున్నారో, సెర్చింగ్ చేస్తున్నారో మాకు సంబంధం లేని తెలంగాణ పోలీసులు ఏదో అట్లా మాటలు ప్రకటించినాయి. కానీ సంబంధం లేకుండా ఏ రకంగా కూమింగ్ చేస్తున్నాయో మీరు తెలంగాణ ప్రాంతంలోని పోలీసులు కానీ ఇక్కడ ఉన్నటువంటి హోమ్ మినిస్టరే ఇప్పుడు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఆయన కూడా చొరవ తీసుకొని ఈ నకిలీ ఎన్కౌంటర్లను, ఈ కూమింగ్, ఈ సెర్చింగ్ ఆపరేషన్ను ఖచ్చితంగా కట్టడి చేసే విధంగా కేంద్రానికి లేఖ రాయాలని చెప్పి మొన్న మా రజతోత్సవ సభలోనే కేసీఆర్ గారు కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ఛత్తీస్గఢ్ కానీ, తెలంగాణ కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మొండి వైఖరి నశించి వారి ఆలోచన విధానాన్ని మార్చుకొని కేంద్ర ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకతను నిలవెచ్చి, అదేవిధంగా అఖిల పక్షాన్ని కేంద్ర ప్రభుత్వం హోమ్ మినిస్టర్ గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ తీసుకొని పోయి ఈ కగార్ని ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని, ఈ నకిలీ ఎన్కౌంటర్లను ఆదివాస గిరిజన ప్రాంత ప్రజలను మభ్యపెట్టి భయపెట్టి అక్కడి నుంచి తీసుకొని సంపదను కొల్లగొట్టి ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పే ఏదైతే దుస్సాహసం చేస్తున్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ కార్యక్రమాన్ని తీసుకున్న తెలంగాణ ప్రజా ఫ్రంట్కి ఖచ్చితంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఎంతవరకైనా అవసరమైతే ప్రజలందరినీ మమేకం చేసి ఖచ్చితంగా ఒక పెద్ద ఉప్పెన కార్యక్రమం తీసుకొని దీన్ని నిలిపివేసే విధంగా చర్యలు తీసుకునేందుకు మా వంతు బాధ్యతగా మేము వహిస్తామని చెప్పి ఇందులో పాలు పంచుకుంటామని చెప్పి నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ధన్యవాదాలు.